అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ మకర రాశి వాళ్ళకి మీ వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. అలాగా స్థిర నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. భాగస్వామి యొక్క సహకారం మీకు బాగుంటుంది. అలాగే సంతానం యొక్క అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు ఉపయోగకరంగా ఉంటాయి. కొత్త ప్రదేశాలకి వెళ్ళడానికి అవకాశం ఉంది. సంతానంతో కలిపి కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి, జీవిత భాగస్వామి సంతానంతో కలిపి కొత్త ప్రదేశాల్లో వారి యొక్క విద్యాభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలలో ఇది ఒక కీలకమైన సమయంగా కూడా దీన్ని మనం చెప్పచ్చు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి మా మాట్లాడే విషయాలలో సమయానికి స్ఫురించకపోవడం వల్ల కానీ, లేకపోతే ముఖ్యమైన విషయాలు వాయిదా వేయడం వల్ల కానీ, అది ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, వాగ్దానాలకు సంబంధించిన విషయాల్లో కానీ తగిన విధానంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అంటే ఎప్పుడు చేసుకోవాల్సిన పని అప్పుడు చేయకుండా పోస్ట్ పోన్ చేద్దాం అనుకోవడం వల్ల కూడా కొన్ని అవకాశాలను కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అది మీ వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, పోటీలకు సంబంధించిన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి. అలాగే దాంతోపాటుగా కొత్త వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొత్త వ్యక్తుల దగ్గర నుంచి సలహా సహకారాన్ని కోరుకుంటున్నప్పుడు తగిన విధంగా మీరు జాగ్రత్తలతో ముందుకు వెళ్ళి వారి యొక్క సహకారాన్ని ఉపయోగించుకునే విషయంలో వారికి తగిన విధంగా వారిని అనునయంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళ విషయంలో మీ మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. కానీ ఏదో తెలియని అసంతృప్తి లాంటిది, ఈ పని చేస్తాను అనుకున్న వ్యక్తులే నేను ఎంతవరకు చేయగలనా లేదా, నా సృజనాత్మకత సరిపోతుందా లేదా, పోనీ ఇప్పుడు చేయకుండా పోస్ట్ పోన్ చేద్దామా, లేకపోతే ముఖ్యమైన పనులలో ఆలస్యాలు ఆటంకాలు లాంటివి ఎదురవడం వల్ల కొంత నిర్లిప్తత మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉండడం బట్టి కూడా వచ్చిన లాభాన్ని వచ్చిన శ్రమని రెండింటినీ మిళితం చేసుకోవడం వల్ల లాభం కన్నా శ్రమకే ఎక్కువ స్థాయిలో మీరు చూసుకొని ఆ పనిని పూర్తిగా నిర్వహించకుండా మధ్యలో కూడా వదిలేసే అవకాశాలు లాంటివి ఉంటాయి. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు, లేకపోతే భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం మొదలైన వాటి మీద ఎక్కువ శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా మనం ఈ రోజుని భావించవచ్చు.